Sanjana గారు, మీరు హౌస్లోకి మీ మీద ఉన్న నేమ్, అది బ్యాడ్ నేమ్ ఏదైతే ఉందో అది అది ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత అది పోతుంది అనేసి మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మీరు వచ్చారు కదా, ఇందాక మీరు వచ్చారా? మీరు ఎందుకు వచ్చారు ఇప్పుడు? ఆ, చెప్పండి మైక్లో, చెప్పండి మైక్లో, చెప్పండి మైక్.
అన్- అంటే ఇప్పుడు ఎవరైనా పర్సన్ ఒక దానికి అడిక్ట్ అయ్యాడు అంటే వన్ డే ఉండగలడు, టూ డే ఉండగలడు, almost three months three and half months ఉండలేడు కదా.
మీరు మీరు ఎందుకు వచ్చారు ఇప్పుడు? నేనేం అడిక్టే అవ్వలేదండి. నాకు నా ఫ్రెండ్స్ ఎవరో ఎక్కడో దొరికిపోయారు, వాళ్ళు కూడా అడిక్టో లేదో నాకు తెలీదు. నేను వచ్చేసి ఒక సెలబ్రిటీ కాబట్టి నన్ను బలిపశు చేశారు. Very good example, hundred and five days నేను ఉన్నాను. ఏదైనా రాంగ్ హ్యాబిట్స్ ఉంటే రెండు beautiful healthy God gift kids ఉన్నారు నాకు. నేను వచ్చేసి ఒక డాక్టర్ భార్యవి, ఒక ఫిల్మ్ యాక్టర్. నాకు ఏం తక్కువ ఉందండి లైఫ్లో? డిప్రెషన్ అయ్యి అడిక్షన్లు చేసుకోవడానికి నాకు ఎట్లాంటి బ్యాడ్ అడిక్షన్లు లేవండి. వన్ నాట్ ఫైవ్ డేస్ అక్కడ ఉన్నాను, ఎంత హ్యాపీగా కంఫర్ట్గా ఉన్నాను. నాకు ఎట్లాంటి అడిక్షన్లు లేవు, నేను ఎట్లాంటి తప్పు పనులు చేయలేదు. తెలుసో తెలియక కొంతమందితో ఫ్రెండ్ అయ్యాను. వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏం చేస్తారు మాకేం తెలుసు, ప్రతి ఒక్క ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఏం చేస్తారు మాకు తెలుసా? సో తెలుసో తెలియక వాళ్ళ వల్ల నేను ఇరికిపోయాను, తన ఫ్రెండ్ ఎందుకున్నానబ్బా అనేసి నేను. కానీ నాకు చాలా గట్టిగా బలి పశు చేసేసి ఫుట్బాల్ ఆడేశారు నా లైఫ్తో. కానీ అవన్నీ పాత విషయాలు, ఏడ్చి ఏడ్చి బ్రతికే యాటిట్యూడ్ నాది కాదు. ఇప్పుడు మంచి పేరు వచ్చింది కాబట్టి కదా మీరందరు ఇక్కడ వచ్చారు నా చేయి పట్టుకోవడానికి. ప్రతిసారి నా చేయి పట్టుకొని మీ ఇంట్లో మీ యొక్క డాటర్తో ఎట్లుంటారో, మీ ఇంట్లో ఒక సిస్టర్తో ఎట్లుంటారో, నా మీద మీ ఆశీర్వాదం అట్లే ఎప్పటికీ ఉండాలనేసి నా కోరిక అండి.
యా, ఇంకొక క్వశ్చన్ ఏంటంటే మేడం, మీరు ఎవ్రీ వీక్ నామినేషన్లో ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఇమానియల్తో క్లోజ్గా ఉండడం వల్లే సంజన గారు టాప్ ఫైవ్ వరకు వచ్చారనేది బయట చాలా వరకు ఉన్న టాక్. అది అది దానికి మీరు ఏం ఆన్సర్ ఇస్తారు?
నేను first week, second week, third week, third వీక్లోనే eliminate అయ్యి బయటికి వచ్చాను. నేను ఫస్ట్ వీకే థర్టీన్ is to one ఆడానండి. ఇప్పుడు గుడ్డు నేను చేసిన ఒక ప్రాంక్లో ఇమాన్యుల్ నాతో ఉన్నాడా? ఏడు గుడ్లు తిన్నాను, నాతో సగం తిన్నాడా? దివ్య డ్రెస్లు దాచా, అందులో తను నాతో ఉన్నాడా?
అంటే అలా కాదు మేడం, ఇమానియల్ నామినేషన్లో లేకపోవడం వల్లే ఇమానియల్ ఫ్యాన్స్ అందరూ మీకు ఓట్లు వేశారనేసి అంటున్నారు.
లేదండి, ఇప్పుడు ప్రతి వారం ఒక్కరే పోతారు, నాలుగైదులు పోరు కదా. సో నేను ఉండే వేరే వాళ్ళ నుంచి నేను చాలా రిస్క్ చేసి నాదే ఒక ఐడెంటిటీ బిల్డ్ చేశాను. అండ్ నాకు ఎవరైనా ఇది చెప్తే ఆ మొత్తం హౌస్లో థర్టీన్ is to one అంటే మీరు అందరు థర్టీన్ నా నాకు అగెన్స్ట్ అవుతే కూడా నేను ఇదే చేస్తాను అనేసి ఆడే ప్లేయర్ ఒకటే, అది వచ్చేసి సంజన. ఫస్ట్ వీక్ నుంచి నేను థర్టీన్ is to one ఆడాను, క్యాప్టెన్ అయిన ఎంచుకున్నాను. క్యాప్టెన్ అయిన వాళ్ళందరినీ చికాకేసాను ప్రేమగా, మీరు అన్నీ చూశారు. సో నేను ఫస్ట్ రోజు నుంచి ఆ హౌస్లో నేను లోపల పోతే ఆటకు వచ్చేసరికి, ఆటలో గేమ్స్లో వచ్చేసరికి నా బ్రెయిన్లో నాకు ఒకటే తెలుసు, నా ఇంటి నుంచి నేను ఒంటిగా వచ్చాను, నా బ్రెయిన్లో నేను ఏక్ నిరంజన్ అంతే, నాకు ఎవరు లేదు ఆట వరకు వచ్చేసరికి. కానీ బాండ్స్ వచ్చేసరికి ఎమోషనల్గా ఆఫ్ కోర్స్ నాతో ఇమాన్యుల్ ఉండే, ఇప్పుడు కూడా నాకు ఇమాన్యుల్ ఉన్నాడు. లైఫ్ లాంగ్ నాకు ఇద్దరు పిల్లలు లేరు, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. నా ఫస్ట్ బిడ్డ వచ్చేసి ఇమాన్యులే, నా సెకండ్ బిడ్డ అలారిక్, నా థర్డ్ బిడ్డ నా థర్డ్ కూతురు వచ్చేసి అజైనా అని నేను నమ్ముతాను. సో నేను ఏక్ నిరంజన్గానే పోయాను, ఏక్ నిరంజన్గానే బయటకు వచ్చాను.
మ్యామ్, మీకు మళ్ళీ ప్రభాస్ గారితో ఛాన్స్ వస్తే చేస్తారా మూవీస్లో?
మీకు ఛాన్స్ వస్తే చేస్తారా?
ఆఫ్ కోర్స్ చేస్తాను.
సో ఆఫ్ కోర్స్ నేను కూడా చేస్తాను కదా.
ఆ మూవీ నుంచి ఒక డైలాగ్ మ్యామ్, బుజ్జిగాడు మూవీ నుంచి.
అక్క తన్ని ఉంచుకుంటాం అక్క, ఉంచుకున్నామే ప్లీజే.
Thank you ma'am.
Madam ఇంకోటి చూసుకుంటే సుమన్ శెట్టి గారిది మీది బాండింగ్ చాలా బాగుంటుంది. సుమన్ శెట్టి గారినేమో మీరు అలా అటెంప్ట్ చే I mean అదే తొక్కలో కెప్టెన్ సంథింగ్ ఇలాంటి మాటలు మాట్లాడారు కదా, దాని మీద మీరు ఏం మాట్లాడతారు?
తను తను తొక్కలో కాదండి. మా నాకు తెలుగులో ఉపపదం తెలుసు అంటే ఫుల్ తెలుగులో ఒకటే ఉపపదం నాకు తెలుసు అంటే తొక్కలు, ఆ ఒక వర్డే నాకు తెలుసు. కానీ చాలా బ్యాడ్ వర్డా, చాలా బ్యాడ్ వర్డా. సో నాకు అదొక్కటే రాంగ్ వర్డ్ తెలుసు. సో నాకు అదొక్కటే బ్యాడ్ వర్డ్ తెలుగులో తెలుసు. అయ్యో తొక్కలో మా టైం బాగాలేదు, అయ్యో తొక్కలో అది అయిపోయింది. సో ఆ ఫ్లోలోనే నేను అసలు ఆలోచించకుండా అట్లా చెప్పేశాను. అస్సలు నేను తనకి ఒక వైయక్తికంగా అది చెప్పలేదు. నాకు అదొక్కటే ఉపపదం తెలుసు, అదొక్కటే ఉపపదం వాడతాను. ఆ సిచ్యువేషన్తో అస్సలు చచ్చిపోతే కూడా ఆ వర్డ్ వాడను అనేసి డిసైడ్ అయినా. సో అండ్ సుమన్ శెట్టి వచ్చేసి really sweet person, very very good person. మీరు అందరు తన బిహేవియర్ చూశారు, ఫోర్టీన్ వీక్స్ అక్కడ ఉన్నారు మనతో. నిజంగా ఆ హౌస్లో స్వీటెస్ట్ పర్సన్ అంటే మన సుమన్ శెట్టి అన్ననే.